అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. స్త్రీల గుణాలు భగవంతుడి విభూతులే. నారీనాం కీర్తి శ్రీవాక్కు స్మృతి మేధ ధృతి క్షమ. స్త్రీలలో కనిపించే ఈ ఏడు గుణాలు నా విభూతులే అంటున్నాడు భగవానుడు. దీనిని బట్టి ఈ ఏడు లక్షణాలు పురుషులలో కన్నా స్త్రీలలోనే ఎక్కువగా శోభిస్తాయని కావచ్చు, లేదా ఏ ఏడు లక్షణాలు స్త్రీలలోనే ఎక్కువగా కనిపిస్తాయని కావచ్చు. ఇవి స్త్రీలకు సహజ గుణాలు కూడా. స్త్రీ సృష్టిలో అందమైన దేవుడి వరం. స్త్రీ అంటేనే ప్రేమ, అనురాగం. తన జీవిత కాలంలో నిర్వహించే ప్రతి పాత్రను ఎంతో చక్కగా నిర్వర్తిస్తుంది. నాలుగు గోడల ఇంటిని స్వర్గం చేస్తుంది. ఏ పనిలోనైనా రాణించగలిగే ధైర్యం, సత్తా ఉన్నది స్త్రీకి మాత్రమే అని చాటి చెబుతుంది స్త్రీ. అద్భుత మూర్తి స్త్రీ. స్త్రీ శక్తిని, స్త్రీల గుణగణాలను పొగుడుతూ భగవానుడు ప్రతి వస్తువులోనూ ఒక్కొక్క విభూతిని చెప్పి స్త్రీలలో మాత్రం ఏడు విభూతులుగా నేనున్నాను అని భగవంతుడు అనటంలో స్త్రీల యొక్క విశిష్టతను చాటుతుంది. ఏమిటా ఏడు విభూతులు అంటే కీర్తి, సత్కర్మలు, దానధర్మలు, పూజా పునస్కారాలు, యజ్ఞయాగాదులు మొదలైన కర్మల ద్వారా, త్యాగ భావన ద్వారా కీర్తిని సంపాదించడం, భర్తకు అనుకూలంగా కుటుంబ నిర్వహణ గావించటం, ఇవి స్త్రీ సహజ గుణాలు. రెండవది శ్రీ. శ్రీ అంటే సంపద. అంతేకాదు, సంపదతో పాటు శరీర సౌందర్యాన్ని కాపాడుకుంటూ అందంగా అలంకరించుకోవడం కూడా స్త్రీ యొక్క సహజ గుణమే. శ్రీ అంటే లక్ష్మి. మూడవది వాక్కు. వాక్కు అంటే సరస్వతి. విద్య, బుద్ధి, జ్ఞానం సంపాదించడం, చల్లగా, తీయగా, మధురంగా మాట్లాడటం కూడా భగవంతుని విభూతియే. నాలుగవది స్మృతి. జరిగిపోయిన విషయాలను గుర్తుపెట్టుకునే జ్ఞాపక శక్తి, జ్ఞానాన్ని మర్చిపోకుండా ఉండటం, సందర్భానికి తగినట్లు జరిగిన విషయాలను గుర్తు తెచ్చుకోవడం స్మృతి. ఇది కూడా భగవంతుని విభూతియే. ఐదవది మేధ. ధారణ శక్తి, విన్న విషయాలను బుద్ధిలో నిలుపుకునే శక్తి, జ్ఞాన విషయాలు తత్వ విచారణ చేయడానికి కావలసిన మేధాశక్తి స్త్రీలలో అధికం. ఇది కూడా భగవంతుని విభూతియే. ఆరవది ధృతి. ధర్మ కార్యాలలో, దైవ కార్యాలలో ధైర్యంతో, పట్టుదలతో పాల్గొనటం, మోక్ష సిద్ధి కొరకు పట్టుదల, ఇంద్రియ మనస్సులను నిగ్రహించగల బలం, ఇది కూడా స్త్రీలలో అధికమే.
ఏడవది క్షమ. అత్తమామలను ఆదరించడంలోనూ, భర్తకు అనుకూలంగా నడుచుకోవటంలోనూ, పిల్లల పోషణలోనూ, బావలు, మరుదులు, తోటికోడళ్ళు మొదలైన వారితో నేర్పుతో వ్యవహరించటంలోనూ ఎంతో ఓర్పు ఉండాలి. ఇది కూడా స్త్రీ సహజ గుణమే. ఇవన్నీ స్త్రీలలో ఉంటే వాటిని భగవంతుని విభూతులుగా చూడాలి. నారా అంటే భగవత్ సంబంధమైనది అని అర్థం. భగవత్ కార్యాలలో లేదా భగవత్ సంబంధమైన జ్ఞానంలో జీవించేవారు పురుషులైనా స్త్రీలైనా పైన చెప్పిన సద్గుణాలు వారిలో ప్రకాశిస్తే అవి భగవత్ విభూతులే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.